పరమాత్మ విశ్వకర్మ భూమిని ఉద్ధరించడానికి ఆదివరాహ రూపమే ధరించడానికి కారణం పరమాత్మ విశ్వకర్మ ఆదివరాహ అవతారం ధరించి భూమిని ఉద్ధరించిన పిమ్మట సర్వ దైవ గుణములను వారి కొరకు యజ్ఞములను యజ్ఞము కొరకు అగ్నిని పిమ్మట సకల జీవ జాతులను సృష్టించింది పరమాత్మ విశ్వకర్మయే ఇది సత్యం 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 సృష్టి ప్రతి ప్రాణికి ఒక్కొక్క ప్రత్యేక లక్షణం శక్తి ఉంటాయి అందువలన ఆ లక్షణాలు గల జీవి కొన్ని విషయాలలో అత్యంత ఉంటాయి ఆ కారణంగానే స్థితి కారకుడైన పరమాత్మ విశ్వకర్మ స్థితి గాడి తప్పినప్పుడు స్వస్వరూపంతో కాకుండా ఆయా ప్రాణుల రూపాలలోనే అవతారమే పరమాత్మ విశ్వకర్మ అవతారం పంది ఈ రూపంలో అవతారం దాల్చడానికి నివాస యోగ్యమైన ఈ భూమి అస్థిరమైన మరియు వ్యవస్థీకృత జీవిత అభివృద్ధికి అనుచితమైన ప్రాథమిక మూలక గందర్గోళం ఆపాదించినప్పుడు పరమాత్మ విశ్వకర్మ సృష్టి అయిన ఈ విశ్వంలో ఏడు పూర్వార్థ లోకాలు ఏడు లోకాలు ఉన్నాయి అన్నిటిలోనూ అత్యంత ప్రాధాన్యమైన ప్రభావం కలిగినది పూర్ధలోకాల్లో చేరి ఉన్న భూలోకం మాత్రమే దాని మీదనే మానవాది సర్వ ప్రాణి కోటి నివసించేది మిగిలిన లోకాలన్నిటికి ఉనికి కేంద్ర స్థానం లాంటిది భూమి అలాంటి భూలోకం ఉనికి ప్రమాదం ఏర్పడితే మిగిలిన లోకాల మనుగడ ప్రశ్నార్థకం అవుతుంది అందుకే పరమాత్మ విశ్వకర్మ వరాహరోపంతో యథాస్థానంలో ఉంచాడు అని అని భావించాలి అనగా ప్రాథమికంగా ఆ పరమాత్మ విశ్వకర్మ అనేక విశ్వాలను సృష్టించి తరువాత ప్రతి విశ్వంలోనికి విశ్వకర్మగా ప్రవేశిస్తాడు ఇక్కడ సముద్రం అనేది సృష్టి యొక్క అంత సామర్థ్యానికి చిహ్న వేద అంతటా సముద్రం అనేది సూక్ష్మమైన అంత విశ్వస్తికత వాస్తవికతను సూచించడానికి ఉపయోగించబడినది కనిపించే విశ్వం అనంతమైన విశ్వ సముద్రంలో ఒక చిన్న భాగం మాత్రమే విశ్వ మహా సముద్రం అంటే గర్భోధ మహా సముద్రం అయి ఉండవచ్చు మరియు మన ఊహించుకునే సాధారణ సముద్రం కాదు భూమి సముద్రంలో మునిగిపోయిందని పురాణం చెప్పినప్పుడు భూమి ఇంకా ఏర్పడలేదని అర్థం దానికి సూక్ష్మమైన అస్వస్థమైన రూపం లేదా ఆలోచన విశ్వ సముద్రంలో ఉంది కళాత్మక సారూప్యతను ఇవ్వడానికి శిల్పులు తరచుగా పదార్థంతో వాస్తవానికి ఒక రూపాన్ని సృష్టించారని కానీ ఆ పదార్థంలో ఇప్పటికే ఉన్న సూక్ష్మ రూపాలు మాత్రమే బహిగతం చేస్తారని చెప్తారు అదేవిధంగా భూమి అనే భూమి అనే భావన ఎల్లప్పుడూ విశ్వ సముద్రంలో సూక్ష్మ రూపంలో ఉంటుంది సృష్టికర్త అయిన పరమాత్మ విశ్వకర్మ భూమి యొక్క సూక్ష్మ రూపాన్ని వరాహ రూపంలో త్రవ్వి దాన్ని స్థూల భౌతిక భౌతిక రూపంగా వ్యక్తపరుస్తున్నాడని భావించాలి ఆ పరమాత్మ విశ్వకర్మ వరాహ రూపం పర్వత సమానమై బలిష్టమైన నల్లని దేహం చీకట్లను తీర్చుకొని పంచ్వరగిలుతున్న జ్యోతుల్లా ప్రకాశవంతమైన కళ్ళు రెండు దొడల నుంచి పైకి చచ్చుకొని వచ్చిన ఇనుప కమ్మి లాంటి కొరలు తన అనదొక్కే సమర్థత కలిగి ఉన్నట్టు గిట్టలు మేఘ గర్జను మించిన ఘర్ఘర అంటే పంది అరుపుంది అరుపు తొనితో విశ్వ సముద్రములో ఉన్న అస్వస్థమైన రూపమును స్వస్థమైన రూపంగా మార్చి

రూపమే ఆది వరాహ మూర్తి రూపం అందుకే నేను కలిగిగా వైకుంఠముగా పేరుగాంచిన తిరుమలలో భక్తులు మొదట ఆది వరాహ మూర్తిని దర్శనం చేసుకుంటారు అవగాహన కోసం శాశ్వతను జోడిస్తున్నాను ఆధునిక శాశ్వత వీవణలో కృష్ణ పదార్థం మరియు కృష్ణ శక్తి భావన మరియు దాని గురుత్వ ఆకర్షణ చూడ ఆకర్షణ చూడండి ఇవి విశ్వంలో ప్రధాన భాగాన్ని ఆక్రమించాయని మీరు చూస్తారు హిందూ గ్రంథాల ప్రకారం గర్భోధక సముద్రం విశ్వంలో సగ భాగాన్ని ఆక్రమించింది మిగిలిన భాగం అసఖ్యాక గ్రహాలు మరియు గెలాక్సీల ఉన్న ప్రదేశం గ్రహాన్ని ముంచిన సముద్రం ఇదే మీరు కృష్ణ పదార్థాన్ని గర్భోధక సముద్రంతో పోల్చినట్లయితే మీకు ఒక ఆలోచన రావచ్చు అపార జ్ఞాన సాధుడైన పరమాత్మ విశ్వకర్మ గద్భోధకం అని విశ్వ మహాసముద్రంలో మునిగిపోయిన భూమిని ఎత్తడానికి యజ్ఞ వరాహ రూపమని పరమాత్మ విశ్వకర్మ స్వీకరించాడు అని అర్థం లేదా ఆ భావన ఈ భావనకు అంతమైన మరియు తార్కణ కూడా ఉంది దీని శాస్త్రీయంగా సంప్రదించినప్పుడు మనం అనుకునే సాధారణ నీటి సముద్రము కాదు కొన్ని పరిస్థితుల్లో గ్రహాలు మాత్రమే విశ్వంలో బరువుని పంతుల్లాగా తిరుగుతాయి ఆ పరిస్థితి చిత్ర అది దాని స్థానం నుండి విడిపోయి పడిపోతుంది ఆధునిక శాస్త్రం ప్రకారం మనం చీకటి పదార్థం లేదా చీకటి శక్తితో సమానం చేసే గర్భోధక సముద్రంలోకి భూమికి కొంత హాని కలిగినప్పుడు అది దాని కక్ష స్థితి ఉండవచ్చు మరియు గురుత్వాకర్షణ ద్వారా గ్రహించబడి ఉండాలి గర్భోధక మహాసముద్రం అంటే కృష్ణ పదార్థం అవగాహన కోసం జీవ శాస్త్రీకరణ సృష్టి తొలి భూమి మరొక వినాశనాన్ని చవి చూసి ఉండవచ్చు ఇది ఎంత అవాస్తవంగా అనిపించిన వాస్తవం ఇది నేటి సముద్రాల్లోని తిమింగలాలతో దగ్గరికి సంబంధం కలిగి కలిగి ఉంది మరియు అవి చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి నేటి మహాసముద్రంలోని తిమింగలాలతో తిమింగిలాలతో ఈ వరాహం దగ్గరి సంబంధం కలిగి ఉంది మరియు అవి చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి పరమాత్మ విశ్వకర్ణ వరాహ అవతారంలో దగ్గరి సంబంధం కలిగి ఉంది ప్రాచీన భారతీయ గ్రంథాలలో తిమింగలాలు చాలా తరచుగా ప్రస్తావించబడ్డాయి తిమింగలాలు మహాసముద్రంలో అద్భుతమైన జంతువులు అనేక రకాల తిమింగలాలు ఉన్నాయి శాస్త్రవేత్తలు ఇప్పటి వరకు దాదాపు తొంభై రకాల తిమింగలాలను గుర్తించారు తిమింగలాలు చేపలు కావు అవి భూమిపై నివసించే క్షీరతాల నుండి ఉద్భవించాయి మరియు గాలిని పీల్చుకోవడానికి క్రమం తప్పకుండా ఉపరితలం పైకి రావాలని రావాలి అయినప్పటికీ అవి ఎక్కువ కాలం నీటి కింద ఉండగలవు వీటిలో స్పెర్న్ వెల్ అనే అత్యంత డైవింగ్ క్షేత్రాల్లో ఒకటి స్పెర్న్ వెల్ తన మెదడుతో మెదడులో సగ భాగాన్ని స్విచ్ ఆఫ్ చేసి నిద్రపోయే సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయని కనుగొనపడింది లోతైన సముద్ర సముద్ర ప్రమాదాల నుండి రక్షించడానికి వాటి మెదడులోని మిగిలిన సగం మేల్కొని ఉంటుంది తిమింగిలాల తమ మనసులను నియంత్రించుకునే సామర్థ్యం కలదు అది మన యోగులు మరియు ఋషులు గుర్తుకు తెస్తుంది వారు తమ మనస్సు మరియు ఇంద్రియాలను నియంత్రించడం ద్వారా ఆధ్యాత్మిక శక్తులను అభివృద్ధి చేసుకుంటున్నారు పరిణామ క్రమం మనం గమనిస్తే అనేక ఆసక్తికరమైన వివరాలు బయటపడతాయి తిమింగలాలు పరిణామ క్రమాన్ని పరిశీలిస్తే తిమింగలాలు మరియు పందులకు ఒక సాధారణ పూర్వీకుడు ఒకడేనని అర్థమవుతుంది ఇప్పుడు వరాహాలు చాలా తెలివైన జీవులు అవి వాటి ప్రవర్తన మరియు ఆహార పాల చాలా బహుముఖ ప్రజ్ఞ కలిగి ఉంటాయి మరియు వాటి వాటికి కూడా చాలా అభివృద్ధి చెందిన మెదడు మరియు కార్టెక్స్ ఉన్నాయి ప్రస్తుతం మనం త్రిమింగుల అత్యంత దగ్గరి సంబంధమైన బంధువు వరాహం అంటే సృష్టి ఆదిలో తిమింగలాల ఉన్న గ్రహణ శక్తి వినికి శక్తి దిగ్బంధన శక్తి మొదలుగున్నవి వరాహానికి కూడా అందుకే నేను సృష్టికర్త అయిన ఆ విశ్వకర్మ వరాహ రూపంలో భూమిని చవ్వి దాని స్థూల భౌతిక రూపంలో వ్యక్తపరిచాడు అని భావించాలి